MN Prasad bar association లో చేసిన అవినీతి అక్రమాలపై సీనియర్ న్యాయవాదులతో విచారణ జరిపించాలి. ఎక్కడి నుంచో వచ్చి నేను ఎన్టీఆర్ అభిమానిని అంటూ మా టీడీపీలో చేరి పార్టీలో వర్గాలు చేశాడనే మేము చీకొడితే వైసీపీ పార్టీలో చేరి అక్కడ కూడా అదే రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తూ ప్రశాంతంగా ఉన్న వినుకొండ రాజకీయాలను గొడవలు కక్షలతో నాశనం చేస్తున్నావు. ఎన్ రామకోటేశ్వరరావు సీనియర్ న్యాయవాది.
అని చెప్పుకోవటానికి మన పిల్లలు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితులు. కానీ ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడున్నటువంటి రాజకీయ నేపథ్య పరిస్థితులు చూస్తుంటే రాజకీయాల్లో అసలు మనం ఉండాలనా లేదా, ఈ విధమైనటువంటి వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగత దీనికి ఇక్కడ మేము కూర్చున్నటువంటి అందరం కూడా గ్రామాల్లో 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నాం, వర్గ రాజకీయాలు చేసాం, అనేకమైనటువంటి ఒడిదుడుకులైనటువంటి రాజకీయాలు చేసాం. ఎప్పుడూ కూడా అవతల పార్టీ వాళ్ళతోటి వ్యక్తిగత దూషణలకు కానీ పర్సనల్ గా కక్ష సాధింపులు అనేటటువంటి కాకుండా మా వర్గాలను మేము కాపాడుకుంటా గ్రామాల్లో రాజకీయాలు చేసాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని కనుక చూసుకున్నట్లయితే రాజకీయాలు చేయటం అనేది ఒక క్షుద్ర రాజకీయ పరిస్థితులకు వెళ్ళబోతున్నాం. ఎందుకంటే ఎట్లా ఉన్నాయంటే నవమోసాలు మోసి ప్రసవ వేదన పడి ప్రసవించినటువంటి తల్లి ఇంకా పురిటి నొప్పులు తీరక ముందే నాతోటి నువ్వు కాపురం చేస్తావా చేయవా అని చెప్పేసి తన్నినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. 18 నెలలు గాల గవర్నమెంట్ వచ్చి ఇవాళ ప్రతిపక్ష విమర్శలు చూస్తూ ఉంటుంటే ఎలా ఉందంటే అభివృద్ధి చేయకపోగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది గాక తప్పుడు కేసులు బనాయించి అనేక మందిని ఆర్థికంగా దెబ్బకొట్టేసి రాజకీయ నాయకులు రాజకీయం చేయాలంటేనే భయభ్రాంతులకు గురి చేసినటువంటి మీ రాజకీయ పందాన్ని మార్చి సరికొత్త రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పురోగతిగా వెళ్తున్నటువంటి పరిస్థితిని ఓర్వలేక ఇవాళ వినుకొండలో మీరు చేస్తున్నటువంటి ఈ ప్రెస్ మీట్లు కానీ వ్యక్తిగత దూషణలు చేస్తుంటే ప్రజలు ముక్కున ఏలేసుకుంటున్నారు. ఎప్పుడూ కూడా తప్పుడు కేసులు పెట్టడానికి మేము ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ లేదు. ఇక్కడ జరిగినటువంటి రెండు కుటుంబాల తగాదలో చనిపోతే ఆ చనిపోయిన కుటుంబానికి అందరం కూడా పార్టీలకు అతీతంగా ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేశాం. కానీ మీరు దాన్ని రాజకీయంగా వాడుకొని మీరు నిజంగా ఆంజనేయులు గారికి మల్లికార్జున గారికి ఎటువంటి సంబంధం లేకపోయినా కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో మీ మేధావి అయినటువంటి ఆయన రాసిన స్క్రిప్ట్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఒక తప్పుడు కేసు పెట్టి ఆ ఎఫ్ఐఆర్లో ఆంజనేయులు గారు మల్లికార్జున గారు ఉన్నారని చెప్పేసి మర్డర్ కేసులో ఇరికిచ్చారు అని అంటే ఈ రాజకీయాలను ఎటువైపు తీసుకెళ్తున్నారు? ఈ మేధావి నేను సంస్కరిస్తాను, నేను చాలా అభ్యుదయ భావాల నుంచి వచ్చాను, బడుగు వర్గాలకు నేను చాలా సేవ చేశాను అని చెప్పేసి అని మా పార్టీలో ఉన్నప్పుడు మా పార్టీలో అనుభవించి మా పార్టీలో వర్గ తగాదాలు లేపి మా పార్టీలో నువ్వు చేస్తున్న పనుల్ని ఖండించే వారికి నువ్వు రాజకీయ ఊసరవెల్లిలాగా పార్టీలు మార్చి నువ్వు అక్కడ చేస్తున్న పని ఏంటయ్యా అంటే రెండు పార్టీలలో ఉన్నటువంటి వర్గాలకు తగాదాలు పెట్టాలి, రాజకీయ నాయకుల మధ్య విద్వేషాలు పెంచాలి. నీ తప్పుడు మేధావితనంతో ఒక మర్డర్ కేసులో రాజకీయ నాయకుల్ని ఇరికించడానికి నువ్వు ఈ స్క్రిప్ట్ రాశావంటే నువ్వు ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నావు? తెలుగుదేశం గవర్నమెంట్లో పోయిన 5 సంవత్సరాలు ఏ ఒక్క నాయకుడు, మా తెలుగుదేశం నాయకుడు పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టడానికి సాహసం ఉందా? ఆ పరిస్థితులు మీరు సృష్టించారా? నువ్వు ప్లేడర్ల మీద కేసులు పెట్టావు, ఆస్తులు సెటిల్మెంట్లు చేశావు. నువ్వు చేసిన అరాచకాలు అనేది మన బార్ అసోసియేషన్లో మెంబర్లో పెడితే, మన ప్లేడర్ల మధ్య చర్చ పెడితే నీ నీతి నిజాయితీలు తెలుస్తాయి. అవి మర్చిపోయి ఇవాళ నువ్వేదో ఒక మేధావిని అనుకొని చెప్పేసని నీకు ఎటువంటి ఆధారం లేకుండా నువ్వు ఎటువంటి వర్గ రాజకీయాలు లేకపోతే ఊర్లు గ్రామ రాజకీయాలు చుట్టరికాలు బంధువులు ఆ పరిస్థితులు కనుక ఉంటే నువ్వు ఈ సమాజాన్ని ఈ విధంగా ప్రోత్సహించవు. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి ఒక ముద్దాయి నా షడ్డుగుణ్ణి గొడ్డలతోటి నరికితే ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. నేను అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మేము కేసు పెడితే తర్వాత పోలీసు వాళ్ళు దాన్ని ఎవరు చేశారని చెప్పేసి అని తెలుసుకున్నాక ఆ కేసుని మేము ఇప్పటికీ కూడా మా షడ్డుగుడు మానసిక పరిస్థితి సరిగా లేక మంచంలో ఉన్నా కానీ అనేక నష్టపోయినా కానీ అన్యాయంగా ఒక కుటుంబాల మీద మనం తప్పుడు కేసు పెట్టకూడదు, అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మనం పెట్టాము, అది మంచి పద్ధతి కాదు అని నేను చెప్పేసి అని బేషరతుగా మేము ఆ కేసును వైదలుచుకున్నాం. దేనికి వైదలుచుకున్నాం? రాజకీయాల్లో ద్వేషాలు పెంచడానికి కాదు. ఇవాళ రాజకీయాలు చేస్తున్నామంటే